హాయ్ ఫ్రెండ్స్, జోడేఘాట్ మ్యూజియంలో వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్, గుసాడాడే వాళ్ళు. ఇది మొత్తం వస్తువులు అన్నట్టు, ఏమేం ఉపయోగపడతాయి అన్నీ ఉన్నాయి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా జోడేఘాట్ మ్యూజియంలో ఉన్నది. ఇది ఎక్కడో కాదు, మన ఆసిఫాబాద్ కొమరం భీం జిల్లా జోడేఘాట్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అందరూ ఫోటోలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇగో. కత్తులు, కటారాలు, మనకు పనిముట్లు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. పనిముట్లు, సాంప్రదాయ గిరిజన వ్యవసాయం చేసుకునే వాళ్ళది. ఇక్కడ కొమరం భీం గారు అయితే వీళ్ళతోటి మాట్లాడుతాండు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ
సంఘకర్త.
పంచాయతీ పెట్టి మాట్లాడుతున్నారు వాళ్ళతోటి. పెద్ద మనుషులు అందరూ ఉన్నారు ఇక్కడ. కొమరం భీం, ఇది ఒక దేవస్థానం అన్నట్టు ఇక వీళ్ళకు. చూడండి ఫ్రెండ్స్, రావచ్చు, ఎవరైనా రావచ్చు ఇక్కడ. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా, మన కేసీఆర్ వచ్చినప్పుడు.
కేసీఆర్.
చూడండి ఫ్రెండ్స్, కేసీఆర్ గారు వచ్చినప్పుడు కొమరం భీం మనోడు గారు. ఫేస్ మాస్క్ అంటే అప్పుడు వీళ్ళు అడవిలో ఉన్నప్పుడు ఇవి పెట్టుకొని.
కొడలి, దండారి వేడుకల మోకానికి ధరించే వస్తువులు.
దండ. సాంప్రదాయ ఎద్దులు అలంకరించే సామాగ్రిలు. సాంప్రదాయ
గొర్రె కోక్.
గిరిజన వేటాడే సామాగ్రి.
గొర్రె కోక్.
గొర్రె కోక్.
చందోడ. రుసి.
రుసి.
జంతువుల బలికి కత్తిని ఉపయోగిస్తారు.
కత్తిని ఉపయోగించి గిరిజన పేరే వేటాడు పరికరాలు. రుపి కంటగోని సాంప్రదాయ హస్త కళలు. సాంప్రదాయ హస్త కళలు అంటారు ఫ్రెండ్స్ దీన్ని. కొమరం భీం పోరులో వెడ్మ రాముతోటి సంగీత వాయిద్యాలతో సహకరించారు.
ఈత తాటికలు.
ఈత తాటికలు పక్షులకు వల. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, ఎంత క్యూట్గా ఉన్నాయి ఇక్కడ. సాంప్రదాయంగా నృత్యాలు చేస్తున్న గుస్సాడి వాళ్ళు డ్యాన్స్ చేసే ఫ్రెండ్స్. రావచ్చు, ఎవరైనా వచ్చి విజిట్ కావచ్చు. ఇవాళ అయితే మేమైతే విజిట్ వచ్చిన విజిట్కి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో ఇక్కడ వీళ్ళ గోండు సముదాయం దేవతలది.
దేవతల సముదాయం.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఎక్కడో కాదు, మన ఆసిఫాబాద్ జిల్లా, కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ జోడేఘాట్ కెరమెరికి దగ్గరలో ఆసిఫాబాద్కి వెళ్ళి 25 కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్.